అదో ఫోన్లే పలకట్లేదు దేవుడే కూడా వస్తాడు అలాంటి నిదర్శనాలు ఉండవండి సామాన్యమాది మన ఫోన్ పలకపోతే దురదృష్టం అనకూడదు నెట్వర్క్ వాళ్ళు లోపం అంతే ప్రతిదానికి ఇది ఒకటి బాగా జోడించడం అదృష్టం దురదృష్టం అదృష్టం దురదృష్టం ఏమిటి దురదృష్టం దురదృష్టం అంటే కన అదృష్టం అంతే కనపడింది అంతే నీకు ఏదైనా చెడు జరిగితే దురదృష్టం ఉంటున్నావు మంచి జరిగితే అదృష్టం ఉంటున్నావు జరిగిన దాన్ని బట్టి వ్యాఖ్యానిస్తున్నాం దానికి ఏమైనా ఆధారం ఉందా అసలు అదృష్ట దురదృష్టాలు అనే మాటలు మనం ఎంత తక్కువగా వాడితే అంత మంచిది హేతుబద్ధంగా తార్కికంగా ఆలోచిస్తే అన్ని విషయాలు తెలుస్తాయి అది మనకి వల్ల కాకపోతే అప్పుడు చూద్దాం మిగిలిన విషయాలు జన్మాంతర కర్మ ఏదైనా ఉంటే తోసుకుని రానే వస్తుంది నీ వ్యాఖ్యానాలు బట్టి అది ఆగదు నీ ధైర్యాన్ని బట్టి అది పోదు వచ్చేది వస్తుంది అందుకని ఆయన అదే క్షణంలో అంత చిన్న చిన్న పనులు చేస్తూ ఏదో రకంగా సంపాదించుకుంటూ మనోధైర్యాన్ని మాత్రం కోల్పోకుండా ఖాళీ సమయం ఎంత ఉంటే అంతసేపు కూడా అఖండమైనటువంటి తపస్సు చేశాడు అఖండమైన తపస్సు చేశాడు ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు సహా ఎవరైనా సరే ఉద్యోగం కోల్పోతే ఊరికే కోల్పోయాం కోల్పోయామని ఏడిచి పది మందికి ఫోన్లు వచ్చేసి ఉద్యోగం వచ్చే వరకు పట్టకుండా ఏడవకుండా ఎలాగో నిద్ర పట్టదు కాబట్టి నమ శివాజనమ నమో నారాయణాజ నారాయణా జనమో నమో నారాయణాయ శ్రీమా త్రయనమ శ్రీమా త్రయనమ శ్రీమా త్రయనమః శ్రీరామకృష్ణాయతే తే నమః ఏదో ఒక మంత్రాన్ని జపించండి మూడు రోజుల్లో ఉద్యోగం వచ్చి మొత్తం కష్టాలన్నీ గట్టెక్కుతాయి తపస్సు అంత గొప్పది తపస్సు అంత గొప్పది మనకి తపస్సు అనగానే వశిష్ఠుడు పెద్ద గడ్డం ఇవన్నీ గుర్తొస్తాయి అవసరం లేదు కటింగ్ చేయించుకుని కూడా తపస్సు చేయొచ్చు జీన్స్ ప్యాంట్ వేసుకుని కూడా తపస్సు చేయొచ్చు నువ్వు చేయగలిగితే ప్రమాదం ఏం లేదు చేసే వెర్రి పనుల కంటే వెర్రి పని ఏం కాదు అది ప్రతిదానికి నియమాలు నిష్టలు పెట్టేసి దాన్ని ఎవరూ అంటకుండా చేయక్కలేదు తపస్సుకు మూలం ధ్యానం ధ్యానానికి మూలం నామస్మరణ వెరీ సింపుల్ ముందు నామస్మరణ మనస్సును కాస్త వీరాలోచనలు మానేసి నమశివా అంటానికి ఏమిటి పైనుంచి ఎవరో జిగుచ్చి అభయం ఇయ్యాలా శివుడు వచ్చి నీ కోసం ఎక్కడ మనకంత సీనుందా అంత చిన్న చిన్న ఉపాయాలు ఉన్నా సరే మనం బద్దకిస్తాం చెయ్యం వచ్చిన వాళ్ళందరి దగ్గర నా ఆస్తి పోయింది నాకు వ్యాపారంలో నష్టం వచ్చింది ఏమిటో దేవుడు కూడా దయచూడలేదు దేవుడు దయ అంతా నీ మీదే ఉండాలా చిన్న నా బొత్సకు శ్రీరామ రక్ష అని నువ్వు చేసే వ్యాపారానికి మొత్తం హనుమత్ సీతాలక్ష్మణ భరత చేతున్న సమేతంగా రామచంద్రమూర్తి చెద్దు అనుబాణాలు పట్టుకోవాలా కొంత గొప్ప వ్యాపారవా మా సాహిత్యంలో సామతి ఉంటుంది కల్తీ చేయని వ్యాపారం లేట కాపీ కొట్టని కవి లేట మేము చెప్పుకోకూడదు కానీ నాకు అన్నీ చెప్పేయడం అలవాటు సాహిత్యంలో ఓ సామతి ఇది కల్తీజీ అయిన వ్యాపారం లేడు కాపీ కొట్టని కవిలేడు అన్నారు ఊరికే చెబుతూ ఉంటారు కబుర్లు అది రాసేము తీర వెనక చూస్తే శంకరాచార్య దగ్గర ఎక్కడో ఉంటుందన్నమాట కాపీ కొట్టేసాం జపం ఆ విషయం వీలైతే శబ్దమే కాపీ కొట్టేస్తాం తెలియకపోతే లేకపోతే భావం కొట్టేస్తాం శబ్దం మార్చేస్తాం ఆయన మత్యభంలో రాస్తే మేము శారదూరంలో రాస్తాం ఏమీ లేదు అది బాధే అందుకే అన్నారు కల్తీజీ అని వ్యాపారం లేడు కాపీ కొట్టిన కవిలేడానికి ఈ మాత్రం వ్యాపారానికి ఏదో నష్టం వచ్చిందని చెప్పేసి మొత్తం భద్రాచలం వదిలేసి మన దగ్గర కూర్చోవాల రామచంద్రమూర్తి ఆయనకి ఏమిటి పని మనం ఏమి ఇచ్చాం ఆయనకి ఆయన విశ్వమంతా సమాజం అంతా భగవంత్ స్వరూపం కదా ఏ సమాజంలో ఎవరికేం చేసాం ఏడుస్తున్నాం కానీ అందుకని కష్టం వచ్చిన వాళ్ళు ఉద్యోగం దెబ్బతిన్న వాళ్ళు వ్యాపారంలో దెబ్బతిన్న వాళ్ళు సంసార జీవితంలో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అసలు ఆ ఇబ్బంది గురించి ఎవరికీ చెప్పడం మానేసి దాని గురించి ఆలోచించడం మానేసి మనస్సులో కనుక నామస్మరణ చేస్తే మూడు రోజుల్లో తొలగిపోతుందండి మూడు రోజుల్లో డెబ్భై రెండు గంటలు నాట్ మోర్ దాన్ ఒక్క నిమిషం కూడా పట్టదు భగవంతుడి దయ అంత గొప్పది భగవంతుడి దయ అంత గొప్పది దాన్ని నమ్మాలి మనం అందరికీ భక్తి ఉంది భక్తి ఉంది భక్తి ఉంది ఆస్తికత్వం ఉంది దండాలు పెడుతూ ఉంటాం నమ్మం అసలు మనకి ఏదైనా చెయ్యాల చేయగానే వెంటనే స్విచ్ చేయగానే లేట్ చేసినట్టుగా ఇలా మనం ఓ పద్యం బాడగానే వెంటనే రాండ్ వచ్చేసి ఏమిటి అబ్బాయి అని అడగారు ఇక్కడ